రామా
గంగల వల గంగ మా తల్లి మరి గంగనాటి వివరాలు మరి ఎట్లా ఉన్నాయి? గంగను వదిలిసి గద్దేసి మొక్కేము, శారదమ్మ దలసేము, శ్రేయతి మొక్కేము. ఔరా శరణ శరణ మాయంబారాణి ఆ ఆడవే శరణ శరణ మాయంబారాణి శాంభావి రాణి శాంభావి రాణి కరణదోడు మమగన్నా తల్లి యాదవరాణి గంగా భవానీ.
శరణ శరణమాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడమమ్మ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఔరా గంగ నిన్ను కొనియాడే గనుడు వారమ్మ గనుడు వారమ్మ గనుడు గల్ల మట్టేవాడ గంగా చలికాడే దేవి చలికాడు.
శరణ శరణమాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడమమ్మ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మ ఏటి మీద గొర్రెల మంద ఎర్రబట్ట తగరే ఎర్రబట్ట తగరు ఎత్తి నిన్ను గొలతూరమ్మ ఎర్ర గొల్లాలు గంగా యాదవులందారు.
ఆహా శరణ శరణమాయమ్మ రాణి శాంభవి
శాంభవి రాణి శాంభవి రాణి
కరుణ చూడు అన్న తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఔరా ఎర్రంగా ఊసిన ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాడు యాదవరాజు ఎండి వందనాలే పైడి వందనాలు.
శరణ శరణమాయమ్మ రాణి శంభవి రాణి శంభవి రాణి కరుణ చూడు అన్న తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణేతి గడియాగమమ్మా.
ఆ రామా
మరి గంగా గంగా అంటే గంగనం తెలవాలే, గంగతోటి ఫలితం ఏమిటున్నది?
ఆహా
గంగా కరుణిస్తేనే వృతుగా వర్షాలు పడుతున్నాయి, వృతుగా వర్షాలు పడుతున్నాను ఆ పంటలు పండుతున్నాయి. ఒకవేళ గంగ కరుణించబోతే వృతుగా వర్షాలు పడకపోయినా
ఆహా
మరి ప్రజల కష్టం తీర్చేవాడు ఏ ప్రభు లేదు, ఏ ప్రభుత్వం లేదు. దేవ దానవ మానవ యోధాన యోధ సమస్త చరాచర ప్రాణికోళ్లకు నీరే ప్రాణాధారమైన గంగదేవి మర్యాద మరి అక్కడ ఉండగలనాడు పురాణీల వేణి కథ కట్కపు బోని మైసాస్త్రమడి తిరునవ దుర్పిణి కొల్లాపురి బలయాంకర రేణుకాదేవి పంచదేవ తెల్లమ్మ పరమా కళ్యాణ రామన్న రాఘవ రామ రామ.
సభలు ఉండాలి గట్టిగా. రావణ రామన్న రాఘవ రామ రామ.
ఆహా అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ
అమ్మవారి ఎల్లమ్మ దేవి నాయమ్మ
ఉయ్యాడి సేరుల గయ్యాడి ఎల్లమ్మ.
ఉయ్యాడి సేరుల గయ్యాడి ఎల్లమ్మ.
పూర్వకాల మందల నాడు లగ్గమొకటైంది, నాకు వెళ్ళి కాలేదు, పదహారు పండుగలు లేదు, మారు బట్టగంట లేదు, మారు నీళ్లు వయ్యలేదు. రేణుక ఎల్లమ్మ దేవ
ఆ రామ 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 ఓ రామ.
అరడే బాలజమదనుడు దేవుడు మంత్రాల కంట వెళ్ళిపోయినప్పుడు నాడు పాపకారి కార్తవీరాచరణ ధనుర్బాణం ఎక్కి కొట్టినప్పుడు పుట్టకాడకు జమదగ్ని గురుదేవుడు కృంగబడ్డనాడైనా.
ఆ రామ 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 ఓ రామ.
ఎల్లమ్మ దేవీరా దేవీరాయమ్మ
ఎల్లమ్మ దేవి రా దేవి రాయమ్మ.
ఏడంత్రాల సత్యాల బోనం వంట తీసుకుపోతే జమదగ్నుడు దేవుడుల నాడు కలిగిన పాపకారి కార్తవీరుడు మాయ దూతల పంపిండు. ఆ బోనాన్ని ఎంగిలి చేసిన నాడు
రామ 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 ఓ రామ.
అలరముని రాజుగురుడో అయ్యలారు ఎంగిలైన బోనాన్ని తీసుకుపోతే రేణుకా ఎల్లమ్మ నెల నాడు కలిగిన బామ ఎల్లమ్మ నన్ను ముట్టరాకు పట్టరాకు పాపకారి దానం అన్నాడు జమదగ్ని.
ఆహా
ఇవాళ సట్టాన బోనం తెమ్మంటే ఎల్లమ్మో ఎల్లమ్మో నువ్వు ఎంగిలైన బోనము తెచ్చి నాకు పిండకూడు తెచ్చిన ఎల్లమ్మ రేణుకమ్మ. అలనాడు కలిగినే బీలనాడు ఆయిల బాణము కోయిలకు వస్తుంది. ఇక నేను ప్రాణములు ఇవ్వబోదు, ఏదన్నా కోరుకుంటే కోరుకో, ధనము కావాలా ద్రవ్యం కావాలా ఎండి బంగారం ఏమి కావాలన్నాడు జమదగ్ని.
ఆహా
రేణుకాదేవి చూసింది నాదా ప్రాణనాదిల నాడు అటువంటి పెన్నుడి మరణమైపోయినాక సత్యాన గర్భాన కొడుకులన్న కావాలి.
ఆహా
కొలువని గొడ్డాంబరము తరగని ధాన్యమనగా కొడుకుల బిడ్డలు కోరిందే. నడుగుడు కొడుకులు ఒక అడవిలని చిండురా అమ్మవారు రేణుకమ్మ. అందరికన్నా పెద్దవాడల నాడు నల్ల నల్లని వాడు నామాల గలవాడు చెంగు చక్రాల పుల్ల కిరీటాలు గల్లవాడు భార్గవ పరశురాముడైనా పన్నెండేళ్ల మీద పుత్రుడైనాడల నాడు బొంగురాల ఆడల గంట పోయిండు గ్యారముల్ల కోటలవల బల్జోల తోట ఆడలాడంగా పరశురాముడితోటి బల్జవాలు నెగ్గలేక నీ రాప నిందలేసిండ్రు రాముని మీద. ఏ రామ పరశురామ పిడి గుద్దులాటలున్నాయి, నిన్ను కొట్టేటప్పుడు మా తాతల తండ్రి పేరు చెప్పి దెబ్బ కొట్టినము, నువ్వు కూడా మీ తాత తండ్రి పేరు చెప్పి దెబ్బ కొట్టమన్నప్పుడు రామునికి నాడు కలిగిన మీ తల్లి పేరు తెలుసు, తమ్ముళ్ళ పేరు చెల్లెళ్ళ పేరు తెలుసు, కానీ నాడు తండ్రి పేరు తెలవదాయే. రాముడు నీరాప నిందలేసినారే. మీ తల్లి రేణుక ఎల్లమ్మ కోమటోడి ఇంటికాడ కొబ్బరి బెల్లాని కన్నది, శాలవాని కోకరైక కన్నదన్నరా. పరశురాముడు ఏడు మంది బల్జవాళ్ళ మీద మారు చేసినటువంటి పందెము కట్టిండు. ఒరే బల్జీరాజులారా, ఇప్పుడే వెళ్ళిపోయి మట్టేది వారమైన తల్లి పేరు తెలుసుకొని వచ్చి మళ్ళా వీరు చేరవచ్చు మారు పందెములాడి ఈ గండ్రవాయుధం చేత ఏడు మంది తలపళ్ళు కొట్టి కాశీల గొడ్డలు కడిగి నా తల్లి చేత భోజనం చేస్తానన్నాడు రాముడు.
ఆహా
గండ్రవాయుధం తీసిండు, అశ్వత వృక్షం మీద దెబ్బ కొట్టే వరకల్లా ఏడు జారల భూమి తెగింది.
ఏ
మట్టేడు మావురంబు వచ్చినాడే రామయ్య.
మావరము వచ్చినాడే రామయ్య,
ఆహా భార్గవ రాముడమ్మ బాలరాముడే.
భార్గవి రాముడమ్మ బాలరాముడే.
రేణుకా ఎల్లమ్మ దగ్గర ఏర వచ్చేల నాడు పాట పాడబడ్డ రాముడే.
ఏ రామ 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 రామ.
అయ్యా ఇంతేసి మందిలోన ఎల్లమ్మ దేవి,
ఇందేసి మందిలోన ఎల్లమ్మ దేవి,
నా తండ్రి పేరు చెప్పావమ్మ రేణుకమ్మ.
తండ్రి పేరు చెప్పావమ్మ రేణుకమ్మ.
కోమటింటి కాడ కొబ్బరి బెల్లాని గన్నవాడల నాడు శాలవాణి కోకరైకకు గమలవాణి తీయటి కళ్ళకి లేత ముందల గన్నవాడ ఎల్లమ్మ దేవి.
ఆహా రామ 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 రామ.
ఆ గండవాయుధం పట్టిండు గలడు పరశురామ.
గండ్రవాయుధం పట్టెండు కరడు పరశురామ,
ఐ సీతనేది ప్రాణమే దేవి నాయమ్మ.
సేదుని ప్రాణము దేవి నాయమ్మ.
అమ్మ రేణుకాదేవి నా తండ్రి పేరు చెప్పావే.
ఆహా ఏ
ఓ జనని పంచదేవత.
ఆ
మరి అమ్మవారు రేణుకాదేవి గడగడవనికి గావర పడ్డది.
ఆహా
ఒకమారు వరాన పుట్టిండ్రు, ఒకసారి సత్యాన పుట్టిండ్రు, ఒకసారి లంబడు వాళ్ళ పిల్లలు అన్నదాట.
ఆహా
ఎన్ని చెప్పినా రాముడు వింటలేడమ్మా. రేణుకా ఎల్లమ్మ నువ్వు ఏడాకుడు చదివితే నేను పన్నెండు ఆకులు చదివినా.
ఆహా
ఈ ముప్పందము గండ్ల వాయిదానికి నీ తలపండు నరుకుతున్నా, వీధిగా షేటి గండు కుక్కలకు విందు భోజనం అంట పెడతానన్నాడు.
ఆహా
ఆఖరికి పన్నెండు బిగాల బండ కాల్చిండు, బండ మీద పరలించిండు.
ఆహా
ఆ బండ మీద కాల్చినాక రేణుకాదేవి పేరు మీద ఉష్క దిమ్మలు కట్టిండు. దిమ్మల మీద ఎల్లమ్మను వరుండ పెట్టిండు రాముడు.
ఆహా
ఆడికెళ్ళి ఉన్నదానికన్నా ఊడింది మేలు, జరిగిన దానికన్నా జారింది మేలు అంటే తల్లిగారింటికి కైలాసం పోయింది ఎల్లమ్మ దేవి.
ఆహా
పరశురాముడు నాడు చేతులంజనం వేసినాడు, కైలాసం సుతిముట్టినాడే.
ఏ
రేణుకాదేవి అలనాడు కొంగు పట్టుకొని కైలాసంకెళ్ళి గుంజుకొచ్చిండాట.
ఆహా
మట్టేడు మారం పోతున్నాడు రాముడే.
ఏ
అమ్మవారు రేణుకాదేవి కళ్ళ చూసింది.
ఆహా
రాముని నాడు కలికనే ఎంతటి బలారు బంతుడో, వీని భక్తి చూడాలి భావకం చూడాలన్నది.
ఆహా
లింగాల చెల్లదీసిండు ఎల్లమ్మ రెట్టగట్టి మట్టెడు మారం తోలుకొస్తుంటే అడవిలో బగ్గున మండింది, దగ్గర మెరిసింది, రూపులు కూడా పడమార పట్టేనా, కోడి నాగుంబాము వేషము కట్టేనా,
ఆహా బగ్గున వండింది దగ్గర మెరిసింది, రూములు కూడా బలబారు పట్టేనా, నాగుంబాము వేషము కట్టేనా,
మా ఊరాల రేణుకెల్లమ్మ
మా
నేను గెల్లమ్మ
అక్కడ కన్నే కోవిలా పుట్ట చూసింది.
కన్నా గోవుల పుట్ట చూసింది.
గా పుట్టలో బాల తల్లి పోతున్నదా.
పుట్టాలో బాల తల్లి పోతున్నదా.
అయ్యా పాతలోకము దేవి పోతున్నదే.
పాతాల లోకము దేవి పోతున్నది.
భార్గవరాముడు కల్లా చూసేనా.
భార్గవిరాముడు కల్లా చూసేనా.
ఆ కొండాలన్నీ తిరిగి చూసిండు.
కొండాలన్నీ తిరిగి చూసిండే.
చెట్టులన్నీ సోదియబట్టేనా.
పుట్టాలన్నీ సోది ఎవట్టేనా.
ఎక్కడ చూసిన తల్లి జాడాలేదాయే.
ఎక్కడ చూసిన తల్లి జాడాలేదాయే.
అమ్మా రేణుకాదేవి, నిజంగా నాడు పల్లెవాలన్న మాటలు నిజమే ఉన్నది.
ఆహా
నా తల్లి రేణుకా ఎల్లమ్మ ఒక తండ్రికి కన్నది కాదు. ఇలా నాడు తండ్రికి అంతకి ఫలానా వాడు మీ తండ్రిని చెప్పురేమో.
ఆహా ఏ రామ
అరచేతులు అందరం కొట్టుడు రాముడే రామయ్యో. ఎంత పాపకారి దానం మసిపూసి మారగా వేసి ఎక్కడెళ్ళిపోతేవన్నాడా.
ఆ రామ
రాముడల నాడు అరిచేతులు అంజనం కొట్ట వరకల్లా కన్న కోయిల పుట్ట అంజనం లోపల దిగుతుంది.
ఆహా
పుట్ట గాడి ఏరవచ్చిండు. తెలుపులు నలుపులు డెబ్బై వర్ణాల పట్టు కొట్టిండాట.
ఆహా
ఒక నాగసరము కాయ పట్టిండు. అలనాడు దాన్ని కల్ప పుల్ల జోడిచ్చిండు.
ఆహా
నాగంబాబు పాటలు వాడిండు రాముడు.
ఏ
నాగంబాబు పాటలు వాడినప్పుడు ఏడు పడగలు తీసింది రేణుకాదేవి. పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళింది.
ఆహా
ఎల్లమ్మదేవి నాగంబాబు వేషము కట్టి బయటికి వెళ్ళినప్పుడు పరశురాముడు ఏమంటాడో,
ఏ
నాగంబాబు వేషము నువ్వు కట్టినవమ్మా ఎల్లమ్మ, భూమి భూతాల లోకం పోయిన పందికొక్కునై పట్టుకొస్తానన్నా.
ఆహా
ఎల్లమ్మ తగ్గట్టు ముంగి సవేశంబు రాముడు కట్టిండు.
సవేశము రాముడు కట్టే
ముంగి సవేశమే రాముడు కట్టేనా.
ముంగి సవేశము రాముడు కట్టేనా.
ఎల్లమ్మ పడిగిన ఓడబట్టిండు రాముడే.
ఏ రామ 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 ఓ రామ
ఎత్తవే తల్లము నిజ రూపమైనా నీవు.
ఎత్తావే ఎల్లమ్మ నిజ రూపమైనా.
అమ్మా ఎల్లమ్మ ఎత్తు నిజ రూపం లేకపోతే ఈ ముంగీస రూపాన నీ ప్రాణం తీస్తే నిన్ను రెండుగా తెగ నరుకుతానన్నాడు పరశురాముడు.
ఆహా రామ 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 ఓ రామ
ఎల్లమ్మ నిజ రూపం ఎత్తింది గురుడో.
ఓ హే
రేణుకాదేవి రెండు దండ అస్తాలు పట్టి గిరగిర తిప్పిండు రాముడే రామయ్యా.
ఆ రామ
ఏనుగంత పాదం తీసిండు ఎల్ల ఎల్లమ్మ ఎదశాది మీద పెట్టి మారుగ దెబ్బలు కొడుతుంటే
ఆహా
ఎల్లమ్మ గుండెలకు బిల్లువానే ఓ దేవుడు,
గుండెలకు బోలువానే ఓ దేవుడు,
గుండెలకు బోలువానే ఓ దేవుడా,
గుండెలకు బోలువానే ఓ దేవుడా.
ఎదజల్లుమన్నదమ్మా ఎల్లమ్మకు
ఏళ్ళ మల్లదమ్మ ఎల్లమ్మకే
డొక్కాల కార్యమైన డొల్లాడబట్టే.
డొక్కార కార్యమైన డొల్లాడబట్టే.
ఓ కొడుక రాముడా పరశురామా,
ఓ కొడుక రాముడా పరశురాము,
అమ్మంటే ఆశ మళ్ళా లేదు కొడుక,
అమ్మంటే ఆశ వల్ల లేదు కొడుకా.
తల్లంటే తాది పర్యం లేకపాయే,
ప్రజలంటే దాచపరము లేకబాయే.
కాకెంబడి పడ్డట్టు రామయ్య,
కాకమ్మడి కర్ర బిడ్డ పడ్డట్టురా,
ఇక కాకెంబడి కర్ర పిట్ట పడ్డట్టురా,
కాకమ్మడి కర్ర బిడ్డ పడ్డట్టురా.
నాయమ్మడి పడితే పరశురామ,
నాయమ్మడి వర్తివారా పరశురామ.
ఇది నీకు న్యాయము కాదు కొడుకా,
ఇది నీకు న్యాయమల్లా కాదు కొడుకు,
ఇది నీకు ధర్మతల్లా కాదు రామా.
ఇది నీకు ధర్మదల్లా కాదు రామా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ
అమ్మవారు రేణుక ఎల్లమ్మో
ముత్యాల మునుగొంగునమ్మ గా దేవత,
ముత్యాల మునగొంగునమ్మ గా దేవత.
ముఖమందు పెట్టినది ఎల్లమ్మ,
ముఖమంత పెట్టినది ఎల్లమ్మో.
కలకల కన్నీరు తల్లి రామరామ,
కలకల కన్నీరు తల్లి రామ రామ.
కన్నీరు తీయబట్టే ఎల్లమ్మ తల్లి,
కన్నీరు తీయబట్టే ఎల్లమ్మ తల్లి.
గోడు గోడు శోకమమ్మ రామ రామ,
గోడు గోడు శోకమమ్మ రామ రామ.
గోడ వలుపుతున్నదమ్మ అమ్మలారా,
గోడు అమ్మలారు.
ఇక నా కొడుకు రాముడు పరశురాముడు,
నా కొడుకు రాముడమ్మ పరశురాముడు.
ఇక తండ్రి పేరు చెప్పమాని అమ్మలారా,
తండ్రి పేరు చెప్పమాని అమ్మలారు.
నన్ను తగల బాధలు పెట్టబట్టే రామయ్య,
పెట్టబట్టే రామయ్య.
దేవాన దేవతూలా దేవతూలా,
దేవ దేవతుల్లా దేవతులా.
ఏ దేవుని పేరు నేను బదలాము ఏతు,
ఏ దేవుని పేరు నేను బలమయ్యదు.
రాజాక రాజులల్లా రాజులల్లా,
రాజాక రాజులల్లా రాజులల్లో.
ఏ రాజు పేరు నేను బదలాము ఏతు,
ఏ రాజు పేరు నేను బలమయ్యదు.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ
అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
గోడుగొండ వలిగినది గా దేవత,
గోడుకొండ వలిగినది రేణుక.
ఎదజల్లమన్నదమ్మ ఎల్లమ్మకు,
ఎదజల్లు వల్లదమ్మ ఎల్లమ్మకు.
డొక్కాల కార్యమైన డొల్లాడబట్టే,
డొక్కాల కార్యమైన డొల్లాడబట్టే.
కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది, వలవల ఎల్లమ్మ వలపయ్యబట్టను దేవుడో. కొడుక రాముడా రామయ్యో పరశురామ, రామ పరశురామ, అటువంటి కనుకనేమి నేను తల్లి అటువంటి కనుకనే పాము అవతారం ఎత్తుతే ముంగీస అవతారం ఎత్తుకుని నా మొండిగా ఊరుకోబోతున్నావు రామ పరశురామ. పరశురాముడు అడిగినట, అమ్మ ఎల్లమ్మ, ఈ పన్నెండు సిరిసుల ప్రతాపి నాగన్న అవతారం ఎందుకు ఎత్తినవమ్మా అని ఆ పరశురాముడు ఎల్లమ్మని అడిగినప్పుడు, కొడుకా రామ పరశురామ, నువ్వు తెలివి కల్లా వాడవా కాదా తెలుసుకుందామని చెప్పి నేను అవతారం ఎత్తిన కొడుకు అని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పరశురామునితో అన్నదాట.
పరశురాముడు కళ్ళ చూసిండు, అమ్మా రేణుకాదేవి, నేను ధైర్యం అడగలేదు, ధనం అడగలేదు, భూభాగ్యాలు ఏం అడగలేదు తల్లి. తండ్రి పేరు చెప్పమని గడగడ గాత పెట్టవరకల రేణుకాదేవి కళ్ళ చూసింది. రామా పరశురామ, చేసుకున్న భర్త పేరు నోట చెప్పరాదంటారు.
తల్లి ఏడు మేడలకు పోయినాకల నాడు పిల్లలకు నీకు అన్నం పెట్టుకుంటా బుక్కకు ఒక మాట చెప్తానన్నది ఎల్లమ్మ దేవి. ఆ కోయిలాది పుట్టను కళ్ళ చూసింది.
ఆహా
నేను పోయిన పుట్ట పుట్టిక ఓరాదన్నది.
దైవమా.
ముందు కలియం లోపల నా భక్తులు నరమాలం పుట్టేది రేణుక ఎల్లమ్మ పండుగలు చేసినప్పుడైనా నా పేరు మీద నాడు కనుక నేను పుట్ట బంగారం అంట గమ్మాలి, ఏడు గడియల నా సత్యం చూపియాలి, పుట్ట పెరిగినట్టు వాళ్ళ సంసారం పెరగాలి.
ఆహా ఆహా
కన్నకోయిల పుట్ట కాడ వడకంగా వడవాల బియ్యం పోసి కళ్యాణం చేస్తారు నాడు ఆ పుట్ట మన్న తీసుకుపోయి ఏడు గద్దలేసి లగ్గమాడతానన్నది.
లేరు లేరు. ఆహా
ఎల్లమ్మ దీవనార్థి పెట్టినందుకు ఈనాడు భక్తులు కన్నకోయిల పుట్టకాడ ఎట్లా కళ్యాణం చేస్తున్నారైనా.
ఆహా లేరు.
అరడలే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరాడి ఎల్లమ్మ పెళ్లి అల్లో నేరడల్లా అరడే
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరాడి ఎల్లమ్మ పెళ్ళి అల్లో నేరడల్లా.
శివ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అదే భూదే పెళ్లిల నాడే అల్లో నేరడల్లా.